డోర్నకల్ నియోజకవర్గం పరిధిలోని సిరోల్ సెంక్షన్ చింతపల్లి గ్రామంలో రైతుల పొలాల దగ్గర బుధవారం విద్యుత్ శాఖ పొలంబాట కార్యక్రమాన్ని రైతుల సమక్షంలో నిర్వహించడం జరిగింది. పెరుమల్లపల్లి విజయ్ డిఈ మహబూబాబాద్ అధ్యక్షతన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డోర్నకల్ శాసనసభ్యులు మరియు రాష్ట్ర ప్రభుత్వ విప్ డాక్టర్ రామచంద్ర నాయక్ హాజరయ్యారు. సుమారుగా 100 మంది రైతు సోదరులు మరియు సోదరీమణులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. విద్యుత్ శాఖ పొలంబాట ముఖ్య ఉద్దేశాన్ని శాసనసభ్యులు మరియు రాష్ట్ర ప్రభుత్వ విప్ డాక్టర్ రామచంద్ర నాయక్ వివరిస్తూ ప్రమాదాలు జరగకుండా రైతులు జాగ్రత్తలు వహించాలని చెప్పారు. ఇక స్తంభాలను లేదా కరెంటు వైర్లను తడి చేతులతో ముట్టుకోరాదు అని చెప్పారు. ఏదైనా ట్రాన్స్ఫార్మర్ ఫ్యూజ్ పోతే విద్యుత్ సిబ్బందికి సమాచారం ఇవ్వాలని సూచించారు.
ఎలా ఇస్తున్నాం అనే ఉద్దేశం కూడా మేము చెప్పదలుచుకున్నాం. ముఖ్యంగా ప్రభుత్వము రైతులకు వ్యవసాయానికి దాదాపుగా ఒక రోజుకు 200 రూపాయల కరెంట్ ఇస్తున్నది, నాణ్యమైనటువంటి కరెంట్ ఇస్తున్నది. కాకపోతే కొన్ని అనివార్యక కారణాల వల్ల గాలిదుమారాలు వచ్చినప్పుడు మాత్రమే పోతున్నది. మిగతా టైంలో మేము చాలా ఇస్తున్నాము. అది కూడా త్వరలోనే మేము అవన్నీ కూడా వెంటనే వాటికి సంబంధించినవన్నీ కూడా పరిష్కరిస్తున్నాం. మరి ప్రభుత్వము దాదాపుగా ఒక రైతుకు 200 రూపాయల కరెంటు ఉచిత కరెంటు ఇస్తున్నప్పుడు మనం కరెంటుని ఆదా చేయాల్సినటువంటి అవసరం కూడా మనకు ఉన్నది. అది ఏంటంటే రైతులు ప్రతి ఒక్క రైతు కెపాసిటర్లు బిగించుకోవాలి. మోటార్లకు కెపాసిటర్లు బిగించుకుంటే దాదాపుగా ఒక 30 నుండి 40 రూపాయలు కరెంటు ఆదా అవుతున్నది. అట్లా మనము ప్రతి రైతు కనుక మనము ఒక ట్రాన్స్ఫార్మర్ మీద ఉన్నటువంటి రైతు ప్రతి ఒక్క రైతు కనుక మనం పెట్టినట్లయితే మనం ఇంకా కొంతమంది రైతులకు ఉచితంగా కరెంట్ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి రైతులందరూ కూడా మరి 200 రూపాయలు కరెంటు ఇస్తున్నప్పుడు మనం అందరం కూడా వాటిని ఆదా చేసి మనం కరెంటుని కెపాసిటర్లు బిగించుకుంటే మనం చాలా కరెంటుని ఆదా చేస్తాం. ఇకపోతే కొన్ని ప్రమాదాలు ఉన్నాయి, ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇప్పుడు రైతు ఏం చేస్తాడంటే ఎప్పుడు పొలంలో పని చేసుకొని పంట పండించుకొని ఎలా ఆయన జీవన విధానం గడపాలన్నటువంటి ఆలోచనతో ఉంటారు. కానీ విద్యుత్ ప్రమాదాల నుండి ఎలా కాపాడుకోవాలన్నటువంటి ఆలోచన కూడా ఒక్కోసారి మనకు తట్టది, చెప్పినటువంటి వాళ్ళు కూడా ఉండకపోవచ్చు. అయితే ఇప్పుడు ఈ పొలం బాట కార్యక్రమంలో కూడా ఏం చేస్తున్నామంటే మనం రైతుకు సూచనలు సలహాలు కూడా ఇస్తున్నాం.